ఇంకో ఇరవై ఐదు ఎంఎల్డి కెపాసిటీ ప్లాంట్ కన్స్ట్రక్షన్లో ఉంది సార్ అది కూడా చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ కవర్ అయిపోతాయి సార్ ఇప్పుడు ఇదైతే హెండ్ పర్సెంట్ ఆపరేషన్ అవుతుంది ఇది ఫుల్ ఆపరేట్ అవుతుంది మన డ్రేట్ చేసిన వాటర్ ఎక్కడ పంపిస్తున్నారు సార్ ఒక ఫైవ్ ఎంఎల్డీ శ్రీకాళహస్తి పై స్కాల్ తీసుకుంటున్నాను సార్ ఒక ఎయిటీన్ ఎంఎల్డీ మన ఫార్మర్స్ యూజ్ చేసుకుంటున్నాను సార్ రెస్ట్ అంతా మనం వదిలేస్తున్నాం సార్ ఎక్కడ వదిలి అంటే ఇక్కడ చెరువులు రివర్స్ ఉన్నాయి సార్ అందులోనే వదిలేస్తున్నాం అంటే ఆ చెరువులన్నీ ఫిల్ అవుతున్నాయి అన్ని ఫిల్ అవ్వడం కాదు సార్ అంటే కొంచెం ఉన్నత వరకు వాటర్ ఇస్తున్నాయి సార్ ఎంతవరకు వేస్ట్ కాకుండా పంపిస్తుంది అంటే ఒక్కటి ఇక్కడ ఇష్యూ ఏంటి సార్ వివోడి సెవెంటీ వస్తుంది సార్ మనకి ఇప్పుడు కొత్త ట్రీట్మెంట్ ప్లాంట్ ఇది కన్స్ట్రక్షన్ టెక్నాలజీ స్మార్ట్ సిటీ కింద స్టార్ట్ చేస్తాం సార్ ట్వంటీ ఫైవ్ అది టెన్ లోపల ఉంటుంది సార్ ఇట్ వి వడ్ అవుట్ లెట్ స్ మనము నేనేమంటానంటే మేము ట్రీట్ చేస్తున్నామని మళ్ళీ నీళ్ళు ఆ నీళ్లు వదిలిపెట్టడం కాదు స్పీ క్లియర్ ఆ నామ్స్ ఏవైతే ఉన్నాయో యూ హెవ్ ఫాలో దట్ నామ్స్ ఇట్ ఈ ఇంటర్నేషనల్ సిటీ ఇది స్పిరిచువల్ సెంటర్ ఎండ్ టు ఎండ్ సొల్యూషన్ ఐ వాంట్ హ్యావ్ అవుట్లెట్కి పోయినప్పుడు అది యాజ్ సింగపూర్లో దే ఆర్ యూజింగ్ ఫర్ బాత్ ఎవరింగ్ డ్రింకింగ్ కూడా ఆ స్టేజ్లో ఉంటాయి మీరు కూడా అది వీలో పెట్టుకొని చేయండి నాకు ఏం చేస్తారు వర్కౌట్ చేయండి టెక్నాలజీస్ అన్ని ఇంటరాక్ట్ చేయాలి ఇది డ్రై వేస్ట్ ప్లాంట్ సార్ మనకి స్మార్ట్ సిటీ కింద కట్టాము ఇది వెట్ వేస్ట్ ఒకటి కంపోస్ట్ ప్లాంట్ సార్ ఇది బయోమెథనేషన్ అండ్ పీపీపీ సార్ ఇది బయో సిఎన్జి ప్లాంట్ ఫిఫ్టీ టన్స్ పర్ డే కెపాసిటీ సార్ ఇది కన్స్ట్రక్షన్ అండ్ డెమాలిషన్ వేస్ట్ ప్లాంట్ సార్ ఇది ఎయిటీ టన్స్ పర్ డే కెపాసిటీ మొత్తం టూ నైన్టీ ఏకర్స్ ఇది క్యాంపస్ టూ నైన్టీ ఏకర్స్లో ఇక్కడ సగ్రిగేషన్ కాకుండా సర్క్యులర్ ఎకానమీ పోతుంది సర్క్యులర్ ఎకానమీ అదే సర్క్యులర్ ఎకానమీ దీన్ని కరెక్ట్గా ప్లాన్ చేసి మీరు అన్ని కూడా వేస్ట్ ఇది ఎంత కూడా బయట వచ్చేటివి కూడా ఏమన్నా వాడచ్చు మనకి డోర్ టు డోర్ కలెక్షన్ ఉండేదంతా సార్ కార్పొరేట్ ట్రాన్స్ఫర్ స్టేషన్స్ వస్తుంది అక్కడ నుంచి క్యాప్సూల్స్లో మనకి ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్ మెటీరియల్ రికవరీ ఫెసిలిటీ స్మార్ట్ సిటీ కింద సెవెన్ ఇది ఓఎన్ఎం బై ఎంఎం ట్రేటర్ చేస్తున్నాం సార్ ఇన్స్టాల్ కెపాసిటీ హండ్రెడ్ ఫార్టీ టు ఫిఫ్టీ టన్స్ మనము ఆర్ ప్రాసెసింగ్ సార్ సో ఈ రీసైక్లబుల్ దర్ సెల్లింగ్ టు రీసైక్లర్స్ ఇప్పుడు ఎంతవరకు మీ దగ్గరకు వచ్చేటప్పుడు రీసైక్లింగ్ హౌ మినీ మెటీరియల్ వాట్ ఇస్ ది క్వాంటిటీ యూఆర్ రిసీవింగ్ డిఫరెంట్ క్లాసిఫికేషన్ హౌ మచ్ మెటీరియల్ యు ఆర్ యూసింగ్ సర్క్యుల్ ఎకానమీ అందిస్తుంది సార్ అరౌండ్ ట్వెల్వ్ క్యాటగిరీస్ దే ఇరిగేస్తుంది సార్ ఇలా జూన్ నెల తీసుకుంటే ఫైవ్ హండ్రెడ్ థర్టీ జిల్లీ టన్స్ డిఫరెంట్ రీసైక్లబుల్స్ తీసారు సార్ ఆటో రూపీస్ దాని ట్వంటీ వన్ ల్యాక్ రెవెన్యూ సార్ ఈ ఎంఆర్ఎఫ్ నుంచి రికవర్ చేసిన రీసైక్లబుల్స్ బయట కంబో ట్వంటీ వన్ ల్యాక్ రెవెన్యూ అందిస్తారు సార్ అరౌండ్ ఎయిట్ ల్యాక్ దగ్గర పేయింగ్ కార్పొరేషన్ సార్ పర్ కేజీ టూ రూపీస్ చొప్పున కార్పొరేషన్ కూడా పే చేస్తాం ద కాస్ట్ కార్పొరేషన్ పెట్టారు సార్ ఆపరేషన్ ప్రైవేట్ పెట్ట కెపాసిటీ కంటే ఫిఫ్టీ పర్సెంట్ ఫ కారణం ఏంటే సార్ ఒక్కసారి మిక్సప్ అయితే మళ్ళీ తీసుకొచ్చి సగ్రిగేట్ చేస్తే కంటామినేట్ ఉంటాయి మీరు ప్లాస్టిక్ కానీ రీసైకిల్ చేసే కంటామినేట్ అయితే దానికి దానికి వాల్యూ ఉండదు సో అప్పుడు డోర్ టు డోర్ సెగ్రిగేషన్ ఉంటేనే ఎఫెక్టివ్గా పనిచేస్తాయి ఇప్పుడు మనకు అది హండ్రెడ్ పర్సెంటేజ్ లేదు కాబట్టి మిక్సప్ అయిన వేస్ట్ ఇక్కడ చేయలేకపోతుంది నేను ఏంటంటే హౌ టు యూజ్ ఇట్ అట్ మోస్ట్ ఎఫిషియెంట్లీ ఇప్పుడు ఉదాహరణకు మీరు ఇక్కడ ఉన్నారు ఇక్కడ మీకు ప్రాబ్లం ఉంటే ఏదైతే రీసైక్లింగ్ ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా మీకు చాలా వరకు డోర్ టు డోర్ కలెక్షన్ పూర్తి చేస్తాను ఏదైతే రీసైక్లింగ్ ఉపయోగపడుతుందో రీసైక్లింగ్ ఇచ్చి రిమైనింగ్ యూ హ్యాడ్ టు సెండ్ ఇట్ ఇది వేస్ట్ డబ్ల్యూటీఈ ప్లాంట్స్కి సిమెంట్ ఫ్యాక్టరీస్కి వెళ్ళిపోతుంది ఎండ్ టు ఎండ్ ఇప్పుడు అక్కడ ఉంది కుప్పలు కుప్పలుగా ఉంది అది రెండు సీ సీద వేస్ట్ ఎక్కడ ఉండకూడదు రియల్ టైంలో రీసైక్లింగ్ వెళ్ళిపోవాలి ఎంతవరకు ఈ కెపాసిటీని పర్ఫెక్ట్ చేసి ఇంకా యూజ్ ఇట్ ఫర్ ఈ తిరుపతి జిల్లా మొత్తం కూడా సరౌండింగ్ కూడా లాజిస్టిక్ చూసుకొని హౌ టు గెట్ ఇట్ డన్ అవుట్ చేయండి అదే మన కస్టమర్ మోడల్ ఇప్పుడు కాళహస్తి ఇవన్నీ కూడా కలిపి మీరు చెప్పినట్టు కస్టమర్సైజ్ అయిపోయింది చాలా సరేగా అవసరమైతే ఒక నలభై యాభై కిలోమీటర్లు పెట్టుకొని యూ కలెక్ట్ ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ కామ్ అంటే సర్కూర్ ఎకాని పోవాలి ఇక్కడ చేయలేనిది ఇంకెవరైనా వస్తారా ప్లాంట్స్ పెట్టుకుంటారా టూ నైంటీ ఏకర్స్ ఉంది అది సెగ్రిగేట్ చేసుకొని కరెక్ట్ కాంపౌండ్ అయితే కట్టేసి ఈ మిగితే పార్క్

దించి అజాల్ట్ మాదిగా ఉంటుంది సార్ హ్యాండ్ లేదంటే టైర్ వేస్ట్ మీకు చేసి చేసి ఫ్లేవర్స్ ఉండేది టైల్స్ సార్ ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇదే చేసేది ఇది ఇప్పుడు వరకు సిమెంట్ ఫ్యాక్టరీ పోతుంది లేదంటే డబ్బా పోతుంది అలా కొంచెం ఐదు వేల మెట్రీల్ కొంచెం ప్లాస్టిక్ క్యారీ కవర్ ఇట్లా తీసేసి ఇట్లా షీట్ చేసేది कोशिश था कि मूवा बातून दोस की लेबर सेट्स की मतलब तो गवर्नमेंट प्रोजेक्ट्स की तो ದಾನು ಇದು ಯಾವ ಯಾವ ಪ್ರಾರ್ ಇಲ್ಲಿ ವಾಸ್ತು ವಾಸ್ತೇನೆ ಈ ಮಿಟ್ಟು ಎಲ್ಲ ಈ ಕ್ವಾಲಿಟ ಈ ಕ್ವಾಲಿಟಿ ವರ್ತು ಡರ್ಟ್ ಅಂತ ರಿಮೂವ್ ಇದೆ నారాయణ గారు ఇస్తాను ఇంకా వైఫ్ బాస్ అక్కడ వచ్చేది ఫోర్ డేస్ వైపు ఆడుతుంది అంటే ఇంకా యాక్చువల్గా ఫిల్లింగ్ ఇక వరిగ్య అన్నం కొట్టుకుం హ్మ్ అది దేని దేని కి బేలింగ్ తరాది డిఫరెంట్ ఐటమ్స్ బేల్ చేయాలి అదేని గాని చేయలేరు ఇక్కడ ఇప్పుడు మనకు సకి సారీ వి కెన్ టేక్ నియర్ ఆల్ మున్సిపాలిటీస్ అండ్ రూరల్ అడ్మినిస్ట్రేషన్ మున్సిపాలిటీ పదంలో అప్లై అప్లై చేసుకొంటారు రండి

ఫంక్షనల్ సర్కులర్ ఎకానమీ సెంటర్ గా ఇది ఇంకొకటి ఎక్కడ ఉంది మనకు అప్పుడు వచ్చినంతలో ఇది కాకుండా మన స్టేట్ లో వైజాగ్ లో సర్ వైజాగ్ లో సర్ వైజాగ్ లో ఎక్కడాల ఉందిది అది ఏక సర్క్యూట్ సర్ ఇంతలే సర్ స్మాల్ అక్కడ వేస్ట్ ఎనర్జీకి వెళ్ళిపోయాం కదా హార్వెస్ట్ చేస్తారు అక్కడ ఇది కూడా వేస్ట్ ఎనర్జీ పోతాం yes ఇప్పుడు ఇదె నెక్స్ట్ ప్లాంట్ లో

ఎన వేస్ట్ ఎనర్జీ అవసరం లేదు తిరుపతికి ఈ వేస్ట్ అంతా వెస్ట్ వేస్ట్ అంతా డిస్పోజ్ చేయడానికి ఆ డబ్ల్యూటి అవసరం లేదు ఇప్పుడు నేను ఏమంటున్నా దట్స్ ఓకే దిస్ ఇస్ వన్ మోర్ మోడల్ అంతేగా నరందర్ గారు మీకు ఓన్లీ వెజిటబుల్ వేస్ట్ ఆర్గానిక్ వేస్ట్ ఓన్లీ ఆర్గానిక్ వేస్ట్ కోస్ట్ వాట్ ఇస్ ది బయోబిలిటీ ఇట్ ఇస్ కమింగ్ ఇన్ దిస్ ఎవ్రీ ఫార్టీ టన్స్ ఆఫ్ వెట్ వేస్ట్ ఒక టన్ సీబీజీ వస్తుంది సార్ ఇక్కడ అరౌండ్ ట్వంటీ టూ టన్స్ ప్రాసెస్ చేసి పర్ డే సెవెన్ ఫిఫ్టీ కేజీస్ చేస్తున్నారు సార్ ఒక కేజీ సెవెంటీ సిక్స్ రూపీస్ కి ఈ హోటల్స్ కి వాళ్ళకి అమ్ముతున్నారు సార్ కమర్షియల్ గ్యాస్ వాళ్ళ హోటల్స్ కొనాలంటే వన్ నాట్ ఫైవ్ రూపీస్ సార్ వాళ్ళకి ఇది వైబుల్ గా ఉంది కాబట్టి వీళ్ళు సెవెంటీ సిక్స్ రూపీస్ కొనుక్కుంటున్నారు సార్ కూడా కొంత ఇలాంటి హోటల్కి ఇస్తున్నారు సార్ యాక్చువల్లీ దీని లొకేషన్ లో సార్ నాట్ ఓన్లీ ఇది ఇది కాకుండా వెహికల్స్ కూడా చేయగలిగే కెపాసిటీ ఉంది కానీ నాట్ వెహికల్స్ మొత్తం సిటీ బస్సులు వాడుతున్నారు సార్ ఇది ఓన్లీ ఓన్లీ వెజిటేబుల్స్ బల్క్ వేస్ట్

అది వచ్చినప్పుడు ఇక్కడికి హండ్రెడ్ పర్సెంట్ టు బి కలెక్టెడ్ హండ్రెడ్ పర్సెంట్లో వచ్చినప్పుడు ఒకవేళ కానీ ఇండ్ల దగ్గరనే ఉంటే అవుట్ డిస్పోజ్ కన్వర్ట్ ఇన్ టు కాంపోస్ట్ వాళ్ళ రూఫ్ గార్డెన్కి అవి దట్ ఈజ్ వన్ కాన్సెప్ట్ రిమైనింగ్ విల్ కమ్ హియర్ మార్కెట్స్ ఏదైతే ఉంటాయో అవి ఇడికి వస్తుంది అది ఒకటి కన్వర్ట్ చేయడం గార్బేజ్ నుంచి ఎనర్జీ వెళ్ళిపోదు రీసైక్లింగ్ నుంచి ఈ పార్క్లోనే పెట్టుకొని రీసైక్లింగ్లో మొత్తం ఇంకా మిగిలిన యూనిట్ తెప్పించి నియర్ బై వస్తే ఇండస్ట్రీస్కి మనం ల్యాండ్ అలాట్ చేసి అది కూడా కంప్లీట్ చేయండి ఎన్ టు ఎన్ రిస్ బ మోడల్ పార్క్ యూ కెన్ క్రియేట్ ఈ టూ నైంటీ త్రీ హండ్రెడ్ ఏకర్స్ యూ కెన్ ఇట్ అవర్ దట్ ఈస్ బెటర్ సో దీని నుంచి జనరేట్ అయ్యే గ్యాస్ కూడా సార్ సో సేవింగ్ ఎనర్జీ వాళ్ళకే ఇచ్చి పది రూపాయలు కన్సెషన్ ఇస్తే బై బ్యాక్ ఎంత పెట్టండి వాట్ ది క్రెడిట్స్ యూ కెన్ గివ్ వాడికి గ్యాస్ కావాలి వాడు వెజిటబుల్స్ వేస్ట్ వస్తుంది వాడు తిరిగి ఇస్తాడు వాడికి ఇంట్రెస్ట్ జనరేట్ కావాలి వాడికి ఇచ్చే దాంట్లో క్రెడిట్స్ పెట్టేశారు అని దాని ఇట్ విల్ బి ఈజీ ఫర్ అస్ టు క్యాలిక్యులేట్ వర్క్అౌట్ చేయండి మాట్లాడదు సార్ ఇంతవరకు నా దృష్టి ఎలా మీరుండేది ఇది కాదు మొత్తం కాంప్లెక్స్ ఉందో నాకే తెలియదు స్టేట్లోనే ఒకటే సార్ మనకు ల్యాండ్ ఉంది ఇంకా చేసుకునే అవకాశం ఉంది ఇప్పుడు ఎప్పుడు స్టార్ట్ చేసేది సార్ సార్ స్మార్ట్ సిటీ ఎయిటీన్లో మీరు అదే అప్పుడు స్టార్ట్ చేసి నేను కూడా మర్చిపోయాను మీరు మర్చిపోయారు వదిలేశారు ఎక్సలెంట్ ఇది ఇలాంటివి అసెట్స్ ని మనం కన్వర్ట్ చేయలేకపోయా ఉన్న ఓవర్ అఫ్ ఎవ్రీథింగ్ పీపీపీ మోడల్ ఒకవేళ తిరుపతి గారి సర్ప్లస్ రాకపోతే నియర్ బై లాజిస్టిక్స్ వర్కౌట్ చేసుకుని విల్ గెట్ ది మెటీరియల్ వైబిలిటీ మేక్ ఇట్ అండ్ దెన్ వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ ఇచ్చి చేస్తాం ఇది ఈ ది బెస్ట్ మోడల్ మెనీ డేస్ యూ కెన్ ఆపరేట్ ఎన్ టు ఎండ్ సొల్యూషన్ मध्यान्न <laughs> च